Hi, hello, welcome to Aadab T V. This is Saritha. నేటి తల్లిదండ్రులకి ఒకే ప్రశ్న, మా పిల్లలు మునుపటిలాగా ఆరోగ్యంగా లేరు ఎందుకు? పిల్లలు చిన్న వయసులోనే అనేక రకాల అనారోగ్య సమస్యలకు గురవుతున్నారు. దీనికి ప్రధాన కారణాలు ఆహారం, జీవనశైలి మార్పులు, పర్యావరణ ప్రభావం. ప్రస్తుతం పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తున్న వ్యాధులు ఒబేసిటీ. నేటి పిల్లలు మునుపటి తరం కన్నా ఎక్కువగా జంక్ ఫుడ్, ప్యాకెట్ ఫుడ్ ఎక్కువగా తింటున్నారు. తక్కువ శారీరక వ్యాయామం, అలాగే ఎక్కువగా మొబైల్స్, టీవీలకు అతుక్కుపోవడం వల్ల చిన్న వయసులోనే అధిక బరువు సమస్యలు వస్తున్నాయి. దీనికి పరిష్కారం ఏంటంటే ఆరోగ్యకరమైన ఆహారం, పండ్లు, కూరగాయలు, ప్రోటీన్లు ఎక్కువగా తినాలి. నిత్యం ముప్పై నుంచి అరవై నిమిషాల ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. అలర్జీలు, శ్వాసకోశ సమస్యలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే వాయు కాలుష్యం, అలాగే రసాయనాలు కలిగిన ఆహారం, డ్రెస్ వల్ల కూడా పిల్లలకు దుమ్ము, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు కూడా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనికి పరిష్కారం ఒకటే, గాలి కాలుష్యాన్ని తగ్గించడానికి మొక్కలు పెంచడం, శుభ్రమైన వాతావరణం కల్పించడం, రోగనిరోధక శక్తిని పెంచేందుకు న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం, మానసిక ఒత్తిడి, అలాగే దూరమైన మానవ సంబంధాలు. నేటి పిల్లలు స్క్రీన్ సమయం ఎక్కువగా ఉండడం వల్ల ఫోకస్ తగ్గడం, ఒత్తిడి, డిప్రెషన్, నిద్రలేమి సమస్యలు ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. వీటిని పరిష్కరించాలంటే పిల్లలతో ఎక్కువ సమయం గడపాలి. స్క్రీన్ టైంను తగ్గించి బయట గేమ్స్ ఆడేలా ప్రోత్సహించాలి. అలాగే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా వస్తున్నాయి పిల్లలకి. అనారోగ్యకరమైన ఫుడ్స్, అలాగే తక్కువ నీరు తాగడం వల్ల పిల్లలు మలబద్ధకం, గ్యాస్ సమస్యలతో చాలా బాధపడుతున్నారు. వీటిని తగ్గించాలంటే హై ఫైబర్ ఆహారం, ఎక్కువ నీరు తీసుకోవాలి. అలాగే హోమ్ ఫుడ్ అలవాటు చేసుకోవాలి. ముఖ్యంగా ఇమ్యూనిటీ లోపం కూడా చాలా ఉంటుంది ఇప్పటి పిల్లల్లో. పిల్లల్లో రోగనిరోధక శక్తి తగ్గి తరచుగా జ్వరం, జలుబులు, ఇన్ఫెక్షన్లు వస్తున్నాయి. అయితే వీటిని తగ్గించాలంటే ఎలా అంటే న్యాచురల్ అలాగే హోమ్ రెమెడీస్ ఉపయోగించి రోగనిరోధక శక్తిని పెంచాలి. రోజు సరైన పోషకాహారం ఇవ్వాలి. పిల్లల ఆరోగ్యాన్ని కాపాడడానికి ఆహారపరమైన జాగ్రత్తలు, శారీరక అలాగే మానసిక ఆరోగ్యాన్ని పెంచే మార్గాలు అనుసరించాలి. పిల్లల భవిష్యత్తు కోసం నేటి నుంచే ఆరోగ్యకరమైన మార్గాలను ఎంచుకుందాం. ఆరోగ్యమే ఆనందానికి మార్గం.